ఈరోజు ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం వెల్దుర్తిలో పెట్రోల్ ధరలు మరియు కూరగాయల ధరలు తగ్గించాలని సిపిఐ నాయకులు ఎంఆర్ఓ ఆఫీస్ బయట ధర్నా చేయడం జరిగింది.
తగ్గించాలి నిత్యావసర ధరలను వెంటనే. తగ్గించాలి. తగ్గించాలి నిత్యావసర ధరలను వెంటనే. తగ్గించాలి. తగ్గించాలి నిత్యావసర ధరలను వెంటనే. తగ్గించాలి. తగ్గించాలి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే. తగ్గించాలి. తగ్గించాలి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే. తగ్గించాలి. పోరాడతాం, పోరాడతాం, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. తగ్గించాలి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే. తగ్గించాలి నిత్యావసర సరుకులను వెంటనే. తగ్గించాలి నిత్యావసర వస్తువు ధరలను వెంటనే. తగ్గించాలి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే. తగ్గించాలి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. తగ్గించాలి పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే. తగ్గించాలి నిత్యావసర సరుకు ధరలను వెంటనే. తగ్గించాలి నిత్యావసర సరుకు ధరలను వెంటనే.
ద్వారా మరి ఈరోజు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి ధర్నా చేస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా కానీ మరి పేద ప్రజలకు అనేది నిత్యావసర సరుకు ధరలు, పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు, అదేవిధంగా నిత్యావసర సరుకు ధరలు విపరీతంగా ప్రభుత్వాలు పెంచుకుంటూ పోతుంది కానీ ఏమాత్రం కూడా తగ్గించడం లేదు. అందుకోసం ఈరోజు జాతీయ సమితి పిలుపు మేరకు వెల్దుర్తి మండలంలో కూడా ధర్నా చేస్తున్నాం. మరి ప్రధానంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. బీజేపీ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఆనాడు గతంలో మరి నరేంద్ర మోడీ గారు మేము అధికారంలోకి వస్తే
గవర్నమెంట్ పంపించాలి. మీరు ఎవరు పంపించే అవకాశం కలెక్టర్ పంపించే నేను చేస్తాను సిస్టమ్ అన్ని మండలాల్లో మేము చెప్తున్నాం. మాకు మీరు పంపిస్తాము. కలెక్టర్ గారు రాష్ట్ర సెక్రటరీకి పంపిస్తారు.
Okay sir.
Okay.